నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
మహా న్యూస్ కార్యాలయంపై దాడికి నిరసనగా జర్నలిస్టులు. మొన్న జరిగిన మహా న్యూస్ ఛానల్పై దాడికి నిరసనగా ఈ సోమవారం నాడు అన్నమయ్య జిల్లా railway koduru వైఎస్ఆర్ సర్కిల్ వద్ద తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో మహా న్యూస్ ఛానల్పై వాహనాలపై బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేశారు. దీనికి నిరసనగా అన్నమయ్య జిల్లా railway Koduru Andhra Pradesh working journalist union ఆధ్వర్యంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులు గాంధీ విగ్రహం వద్ద నల్ల బ్యాచీలు ధరించి నిరసన తెలిపి జర్నలిస్టులపైన ఛానల్పైన దాడి చేయడం చాలా అమానుషమైనదని దానికి నిరసనగా railway koduru తహసీల్దారు వారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ విలేకరులు ప్రభుత్వాన్ని కోరుతూ నల్ల బ్యాచీలతో నిరసన తెలియజేశారు. రాబో రోజుల్లో ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఇటీవల హైదరాబాద్లో మహా న్యూస్ ఛానల్ పై బీఆర్ఎస్ కార్యకర్తలు సృష్టించిన వీరంగం మనందరికీ తెలిసిందే. ఈ విషయంపై ఇరు రాష్ట్రాలలో, ఇటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో మీడియా సంస్థలన్నీ ఏ ఒక యుద్ధాన్ని అయితే ప్రకటించడం జరిగింది బీఆర్ఎస్ కార్యకర్తలపైన. ఎందుకంటే మీడియాపై మన స్వేచ్ఛను కోల్పోతున్నాము. మనం నిజాన్ని నిర్భయంగా చెప్పేటువంటి ఛానల్లో ఈ విధంగా దాడులు జరగడం చాలా హేమమైన చర్యగా భావిస్తూ, అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, అలాగే చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా ఖండించడం జరిగింది. మీడియాపై ఇటువంటి దాడులు జరిగితే మేమంతా ఏకమై, జర్నలిస్టులమంతా ఏకమై నాయకులకి శిక్ష పడేలా మేము నిన్న చట్టపరమైన చర్యలు తీసుకునేలా అందరికీ మేము వినతి పత్రాలు ముందుగా ఇస్తున్నాము. అలాగే తర్వాత జరగబోయేటటువంటి ఏదైనా కూడా, తర్వాత జరగబోయే ఏ పరిణామంకైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి railway koduru నుంచి మేము తెలియజేసుకుంటున్నాము. కాబట్టి నాయకులారా, మీరు మీ యొక్క అనిశ్చితిని, మీ యొక్క వైఖరిని మార్చుకోకపోతే జర్నలిస్టులంతా ఏకమై ఇరు రాష్ట్రాలలో ఒక ఉప్పెనలో ఉప్పొంగుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. జై జర్నలిజం. జర్నలిజాన్ని కాపాడండి. జర్నలిజంలోని జర్నలిజంలోని విలువలను కాపాడుతూ మేము ముందుకెళ్తున్నాం. మాకు సహకరించండి. సహకరించకపోతే గమ్మున కూర్చోండి. అంతేగాని మా ఆఫీస్ పై దాడులు చేస్తే మాత్రం సహించబోమని ఈ విధంగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
జులుం, కలం కమరాలపై జులుం, కలం కమరాలపై జులుం, కలం కమరాలపై జులుం, కలం కమరాలపై జులుం, నశించాలి, నశించాలి కలం కమరాలపై జులుం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
మీడియాపై దాడులు అధికంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా తెలంగాణలోని మహా టీవీ న్యూస్ స్టూడియోపై బీఆర్ఎస్ కార్యకర్తలు దాడులు చేసి సిబ్బందిని గాయపరచడమే కాకుండా కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. అలాంటి వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేసి శిక్షించాలని, ఇలాంటి దాడులు భవిష్యత్తులో జరగకుండా ఉమ్మడి రాష్ట్ర తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కఠిన నిర్ణయాలు తీసుకోవాలని, వారిని అరెస్ట్ చేయాలని, ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి మీడియాను రక్షించేందుకు చట్టాలు తేవాలని మీడియా మీడియా ద్వారా మేము కోరుతున్నాము.
తెలంగాణ రాష్ట్రంలోని mahanews కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు కార్లను, కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. సిబ్బందిపై కూడా దాడులు చేసేదానికి ప్రయత్నం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ దాడిని జర్నలిస్టులందరూ కూడా ఖండిస్తున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా మీడియాతో సన్నిహితంగా ఉండాలి. కాబట్టి దాడులు చేయకూడదని చెప్పి చాలా వరకు రాజకీయ పార్టీలు కానీ, ప్రజాస్వామ్యంలో ఉండే స్వచ్ఛంద సంస్థల వాళ్ళు కానీ ఇవన్నీ కూడా తీవ్రంగా ఖండించాయి. మీడియా పైన దాడి చేయడం దారుణంగా వ్యవహరిస్తున్న తీరును చూస్తే ప్రభుత్వాలు కూడా నిశ్శబ్దంగా ఉన్నట్టు కనిపిస్తా ఉన్నది. దీన్ని బట్టి మనం కూడా ఐక్యతను చాటుకోవాల్సిందిగా కోరుతున్నాను.
న్యూస్ ఛానళ్లపై దాడి చేయడం, కార్లు ధ్వంసం చేయడం, అలాగే సిబ్బంది మీద దాడి చేయడం హేమమైన చర్య. దీనికి నిరసనగా railway koduru గాంధీ విగ్రహం వద్ద ఈరోజు నల్ల బ్యాడ్జీలు ధరించి జర్నలిస్టులు అందరూ కలిసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకుని జర్నలిస్టులకు, మీడియా ఛానల్ యజమానులకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము.
ఖండించాలి, ఖండించాలి, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వీడికి రా.
అటు
తీయకూడదు.
తీసేసినాం కానీ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.